ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయ ఢంకా మోగించి అధికార పీఠాన్ని కైవసం చేసుకుంది బీజేపీ. ఇరవై ఏడు ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి రావడంతో ఆ పార్టీ శ్రేణుల్లో సంబరాలు అంబరాన్నంటాయి. ఢిల్లీలో బీజేపీ ముందు అనేక సవాళ్లు ఉన్నాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడం బీజేపీకి సాధ్యమయ్యేనా? ఢిల్లీ ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని బీజేపీ నిలబెట్టుకుంటుందా?
ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించి అధికార పీఠాన్ని దక్కించుకుంది. ఇరవై ఏడేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఢిల్లీలో బీజేపీ అధికార పీఠాన్ని కైవసం చేసుకోవడంతో ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అనేక ఉచిత హామీలు ప్రకటించింది. అయితే బీజేపీ ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది. అంతేకాదు, గతంలో కొనసాగుతున్న సంక్షేమ పథకాలను కొనసాగిస్తామని ఢిల్లీ ఓటర్లకు బీజేపీ హామీ ఇచ్చింది. వాటికి అదనంగా మరికొన్ని ఉచితాలు ప్రకటించింది. ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి రావడంతో ఇప్పుడు వాటిని అమలు చేయడం ఆ పార్టీ బాధ్యత. దీంతో ఢిల్లీలో బీజేపీ ముందున్న సవాళ్లు ఏంటనే చర్చ జరుగుతోంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు గాలి నాణ్యత మెరుగుపరచడం, యమునా నది శుద్ధీకరణ, వ్యర్థాల సమస్యలు పరిష్కరిస్తామని బీజేపీ నేతలు హామీ ఇచ్చారు. ఈ మూడింటి వల్ల ఢిల్లీ వాసుల జీవనం ప్రమాదంలో పడింది. కాషాయ పార్టీ మేనిఫెస్టో మొదట్లో ఆశాజనకంగా కనిపించినా ఇప్పుడు ఆ హామీలను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మాత్రం పార్టీ నేతలపై ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ఢిల్లీలో నూట యాభై ఐదు రోజులు గాలి నాణ్యత అధ్వానంగా ఉండేది. గతేడాది నవంబర్లో ఐక్యూఐ ఏడు వందలు దాటినప్పుడు ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతం గ్యాస్ ఛాంబర్గా మారింది. The Lancet planetary health ప్రకారం దేశంలో జరిగే మొత్తం మరణాల్లో ఏడు పాయింట్ రెండు శాతం పీఎం రెండు పాయింట్ ఐదు కాలుష్య కారణంగా జరిగినట్లు వెల్లడైంది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య పది నగరాల్లో చేసిన పరిశోధనలో ఢిల్లీలో గాలి కాలుష్యం వల్ల పదకొండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మరణాలు సంభవించాయని వెల్లడైంది. బీజేపీ మేనిఫెస్టోలో ఢిల్లీ క్లీన్ ఎయిర్ మిషన్ ద్వారా రెండు వేల ముప్పై నాటికి ఏక్యూఐని సగానికి తగ్గించాలని, పీఎం రెండు పాయింట్ ఐదు, పీఎం పది స్థాయిలను యాభై శాతం తగ్గించాలని ప్రతిపాదించింది. వీటితో పాటు కాలుష్యం అధికంగా ఉన్న ప్రాంతాల్లో రోడ్లను శుభ్రం చేయడం వంటి చర్యలను చేపట్టడం అవసరం. యమునా నదిని శుభ్రం చేయడం రాజకీయ విమర్శలకు మాత్రమే పరిమితం కాకుండా ఆచరణలో చూపించాల్సిన అవసరం ఉంది. ఇక యమునా నది శుద్ధీకరణ విషయానికి వస్తే గుజరాత్లోని సబర్మతి మాదిరిగా యమునా రివర్ ఫ్రంట్ను తీర్చిదిద్దాలని బీజేపీ యోచిస్తుంది. యమునా నదిని పరిశుభ్రంగా ఉంచేందుకు యమునా కోష్ ఏర్పాటు చేసి ప్రధాన మురుగు కాలువల శుద్ధికి చర్యలు చేపట్టబోతోంది.
ఇక ఢిల్లీలో వ్యర్థాల సమస్య అత్యంత కీలకం. ఢిల్లీలో రోజు పదకొండు వేల మెట్రిక్ టన్నుల కంటే ఎక్కువ వ్యర్థాలు ఉత్పత్తి అవుతాయి. కానీ ప్రాసెసింగ్ ప్లాంట్ల సామర్థ్యం కేవలం ఎనిమిది వేల టన్నులకే పరిమితం. మిగిలిన వ్యర్థాలు గాజీపూర్, ఓఖ్లా, బల్స్వా ల్యాండ్ ఫిల్స్కు చేరుతాయి. గాజీపూర్ ల్యాండ్ ఫిల్ రెండు వేల పంతొమ్మిది నాటికి అరవై ఐదు మీటర్ల ఎత్తుకు చేరింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రాసెసింగ్ సామర్థ్యాన్ని పెంచాలని బీజేపీ భావిస్తోంది. ఇక ఈ సమస్యలను పరిష్కరించాలంటే వీటికి భారీ మొత్తంలో నిధులు అవసరం. అయితే డబుల్ ఇంజిన్ పాలనతో పనులు సమర్థవంతంగా జరుగుతాయన్న అంచనాలు ఉన్నాయి. ఈ హామీలను అమలు చేయాలంటే బీజేపీకి పదమూడు వేల కోట్లు అవసరం. ఇందుకోసం కొత్త ప్రభుత్వం అదనపు ఆదాయ మార్గాలను కనుగొనాల్సి ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వస్తే మహిళా సమృద్ధి యోజన ద్వారా ఢిల్లీ మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని బీజేపీ ప్రకటించింది. ఢిల్లీలో ఆయుష్మాన్ భారత్ అమలు చేస్తామని హామీ ఇచ్చింది. అంతేకాదు, అదనంగా ఐదు లక్షల హెల్త్ కవర్ చేస్తామని బీజేపీ మేనిఫెస్టోలో వెల్లడించింది. ఆ హయాంలో అమలైన సంక్షేమ పథకాల్లో జరిగిన అవినీతిపై దర్యాప్తు చేస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. బీజేపీ మేనిఫెస్టోలో పేద వర్గాలకు చెందిన మహిళలకు ఐదు వందల రూపాయలకే ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ పంపిణీ, హోళీ, దీపావళి పండుగల సందర్భంగా ఒక్కో ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ, అరవై నుంచి డెబ్బై ఏళ్లలోపు సీనియర్ సిటిజన్లకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చింది. వీటితో పాటు డెబ్బై ఏళ్లకు పైబడిన వారికి మూడు వేల పెన్షన్ ఇస్తామని బీజేపీ తెలిపింది. ఢిల్లీలోని జగ్గి జోపిడి క్లస్టర్లలో అటల్ క్యాంటీన్లను ఏర్పాటు చేస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలనే ప్రణాళిక ద్వారా ఏకంగా పదకొండు వేల నాలుగు వందల కోట్ల ఖర్చు అవుతుంది. కేవలం ఇదొక్కటే కాదు, బీజేపీ ఇచ్చిన పలు హామీలను భారీగా నిధుల అవసరం ఉంది. వీటన్నింటినీ అమలు చేయడం, పాత సంక్షేమ పథకాలను కొనసాగించడం కోసం బీజేపీ ప్రభుత్వం భారీ మొత్తంలో నిధులు వెచ్చించాల్సి ఉంటుంది. మరి ఈ సవాళ్లను బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా ఎదుర్కొని ఢిల్లీ వాసులకు మెరుగైన పాలనను అందిస్తుందనేది చూడాలి.
ఢిల్లీలో అధికారంలోకి వచ్చిన బీజేపీకి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడం పెద్ద సవాలే అని చెప్పవచ్చు. అయితే డబుల్ ఇంజన్ సర్కారు ఉండడంతో ఈ హామీలను నెరవేర్చే అవకాశం ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.